Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కార్తీక మాసంలోని 29వ అధ్యాయానికి వచ్చేసాము. ఈరోజు అంబరీషుడు దుర్వాసుని పూజించుట, ద్వాదశి పారాయణము. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇట్లు నుడవనారంభించెను. ఆ తరువాత అంబరీషుడు దుర్వాసుని పాదముల పైబడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న యొక్క సామాన్య గృహస్థులను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యమివ్వవలనని ఆహ్వానించితిని. కాన నా ఆతిథ్యము స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థులను చేయుడు. మీరు యథార్థ హృదయులు, దయార్థ హృదయులు. ప్రథమ కోపముతో నన్ను శపించినను మరల నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీకు మీ ఉపకారమును మరవలేకున్నాను. మహానుభావ, నా మనస్సంతోషముచే మిమ్మెట్లు స్తుతింపవలెను అని నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకనూ రుణపడి ఉందును. కాన ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లును సదా మీ బోటి మునిశ్రేష్ఠుల యందును ఆ శ్రీమన్నారాయణుని యందును మనస్సు గలవాడనై ఉండునట్లు నన్ను ఆశీర్వదించుము అని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించెను. ఈ విధముగా తన పాదములపై బడి ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేయుచున్నవి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట వలన నీకు ఆయుక్షీణం కలుగును. అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిక ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలగజేసినందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తం అనుభవించితిని. నాకు సంభవించిన ఈ విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయుట నా యొక్క భాగ్యము కాక మరొకటి అగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని కడుంగడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రయమునకు వెళ్ళాను.
ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి నంబున జరిగిన కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావమంతటి మహత్యము గలదో గ్రహించితిరి గదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున్న శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడైయుండును. కనుకనే ఆ రోజుకంతటి శ్రేష్టతయు మహిమ కలిగినది. ఆ దినమును చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలమును పొందుదును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసము నుండి పగలెల్లా హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో గూడి భోజనము చేయునో అట్టివాని సర్వ పాపములు ఈ వ్రత ప్రభావము వలన పటాపంచలైపోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి ఘడియలు తక్కువగా యున్నను ఆ ఘడియలు దాటకుండగానే భుజించవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండాలని కోరిక ఉండునో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలెను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంతమాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనములు చాలా చిన్నవి అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసంలో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించిరి. ఈ కథను ఎవరు చదివినను లేక వినినను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అత్రి మహాముని అగస్త్యునకు బోధించిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమునందలి ఏకోన త్రింశోధ్యాయము 29వ రోజు పారాయణము సమాప్తము. రేపటితో మన కార్తీక మాసము అయిపోతుందండి, కంప్లీట్ అయిపోతుంది. రేపు కార్తీక అమావాస్య. దాంతోపాటు కార్తీక అమావాస్య రోజు మనం చేయవలసిన విధి విధానాలు ఎన్నో ఉన్నాయండి. కార్తీక అమావాస్య నాడు పూర్వులను స్మరించుకుంటూ పూజించడానికి ఎంతో పవిత్రమైన రోజు అనమాట. పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. పితృదోషాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కార్తీక అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించగలరు. అయితే ఈ అమావాస్య గడియలు గురువారం ఉదయం 9:43కు మొదలై మధ్యాహ్నం 12:16కు కంప్లీట్ అవుతాయి. సో ఉదయం తిథి ప్రకారం అమావాస్యను చూడాలి కనుక గురువారం నాడు అమావాస్య రోజున దాన ధర్మాలు చేయటం, పితృదేవతలను స్మరించుకోవటం మంచి రోజు అనమాట.
కార్తీక అమావాస్య నాడు బ్రహ్మముహూర్తాన్ని శక్తివంతమైనదిగా భావిస్తారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:54 దాకా బ్రహ్మముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో దాన ధర్మాలు చేసినా, నదీ స్నానాలు చేసినా ఎంతో పుణ్యం కలుగుతుందన్నమాట. అయితే కార్తీక అమావాస్య నాడు పూజ ఎలా చేసుకోవాలి అంటే, కార్తీక అమావాస్య నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి స్నానం చేసి పూజ చేయాలి. ఒకవేళ కుదిరితే కనుక నదీ స్నానం చేయడం చాలా మంచిది. దాంతోపాటు రాగి పాత్రలో నీళ్లు, కొద్దిగా పాలు, సింధూరం, ఎర్రటి పూలు వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మంచిదన్నమాట. దాంతోపాటు శివకేశవుల్ని స్మరిస్తూ ఆ కార్తీక అమావాస్య నాడు పూజలు చేయాలి. ఇంకా పువ్వులు, పసుపు, చందనం, అక్షింతలతో పాటు నైవేద్యాన్ని కూడా సమర్పించాలి. ఇంకా కార్తీక మాసం నాడు, కార్తీక అమావాస్య నాడు జపించాల్సిన మంత్రం ఏంటంటే, కార్తీక అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తూ ఓం పితృదేవాయ నమః అని మంత్రాన్ని జపిస్తే పితృదేవతల అనుగ్రహం కలిగి సకల సంతోషాలు ఉంటాయన్నమాట. ఇంకా తర్పణాలు వదలాలి. కార్తీక అమావాస్య నాడు పూజ చేసిన తర్వాత దేవతలకు తర్పణాలు వదలాలి. సాయంత్రం తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి అన్నమాట. వీలైతే పిండి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇలా చేయడం వలన శాంతి, సంతోషం కూడా ఉంటాయి. ఇంకా దాంతోపాటు పితృదేవతల అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. ఇది అండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతోపాటు మన శక్తి మేర ఈ అమావాస్య రోజుని పూజా విధానం, విధి విధానాలన్నీ సక్రమంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.